అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనల్ని కుంభీపాక నరకం నుండి వెలికి తీసేందుకు తండ్రి వచ్చారు. అందుకే పిల్లలైన మనము తండ్రిని ఆహ్వానించాము. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనము చాలా గొప్ప శిల్పకారులు. ఎలా? మన కర్తవ్య నిపుణత ఏది? పిల్లలైన మనం ఎంతో గొప్ప శిల్ప నైపుణ్యాన్ని చూపిస్తున్నాము. దీని వలన పూర్తి ప్రపంచమే కొత్తదిగా తయారవుతుంది. దీని కొరకు మనము ఇటుకలు, సున్నము, పారలు మొదలైనవి ఉపయోగించము. కానీ స్మృతి యాత్ర ద్వారా నూతన ప్రపంచాన్ని తయారు చేస్తాము. నూతన ప్రపంచాన్ని నిర్మిస్తున్నాము. మళ్ళీ మనమే స్వర్గానికి అధికారులుగా అవుతామనే సంతోషం ఉంటుంది కదా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. మనము గ్రామాల నుండి బయలుదేరినప్పుడు మనం శివబాబా పాఠశాలకు వెళ్తున్నాము అని మన బుద్ధిలో ఉంటుంది. అంతేకాని ఏ సాధు సత్పురుల దర్శనం కొరకు లేక శాస్త్రాలు మొదలైనవి వినేందుకు వెళ్తున్నామని భావించము. అరే చింటూ, ఇప్పుడు ఈ పాత ప్రపంచము సమాప్తమవుతుందని మనకు తెలుసు. ఇప్పుడు జరగబోవు యుద్ధము 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ జరుగుతుంది. ఈ విషయాలను వృద్ధమాతలు అర్థం చేసుకోలేరు. వారికి అర్థం చేయించడం బ్రాహ్మణీల కర్తవ్యం. వారికి ఒక మాట గుర్తుంటే చాలు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఆత్మలైన మీరు పరంధామంలో ఉండేవారు. అక్కడ శరీరాలు ధరించి పాత్రను అభినయించారు. ఇక్కడ ఆత్మ ఇక్కడ సుఖదుఖాల పాత్ర చేస్తుంది. ముఖ్యమైన విషయం బాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, సుఖధామమును స్మృతి చేయండి. తండ్రిని స్మృతి చేసినందున పాపాలు సమాప్తమవుతాయి. మళ్ళీ స్వర్గంలోకి వస్తాము. ఇప్పుడు ఎంత ఎక్కువగా స్మృతి చేస్తామో అంత ఎక్కువగా పాపాలు సమాప్తమవుతాయి. అన్న ఈ జ్ఞానము ద్వారానే మనకి సద్గతి జరుగుతుంది. సద్గతి దాత ఒక తండ్రి మాత్రమే. శివబాబాను ఎవరు శ్రీశ్రీ అని అనరు. వారికి బిరుదులు అవసరం లేదు. ఈ ప్రపంచంలోని వారు ఆడంబరం కావాలంటారు. వారిని శివబాబా అని అంటారు. బాబా మేము పతితులయ్యాము, మీరు వచ్చి పావనం చేయండి అని మీరు పిలుస్తారు. భక్తి మార్గపు ఊబిలో గొంతు వరకు మునిగి చిక్కుకొని ఉన్నారు. చిక్కుకొని ఆర్తనాదాలు చేస్తున్నారు. విషయ వాసనల ఊబిలో పూర్తిగా చిక్కుకుంటారు. మెట్టికలు దిగుతూ దిగుతూ చిక్కుకొని పోయాము. ఈ విషయాలు ఎవరికీ తెలియదు. చిక్కుకుపోయినప్పుడు బాబా మమ్మలను వెలికి తీయండి అని పిలుస్తారు. డ్రామానుసారంగా బాబా కూడా రావాల్సి వస్తుంది. బాబా చెప్తున్నారు, నేను వీరందరినీ ఊబి నుండి వెలుపలికి తీసేందుకు బంధించబడి ఉన్నాను. దీనిని కుంభీపాక నరకమని అంటారు. రౌరవ నరకం అని కూడా అంటారు. అరే చింటూ, ఇప్పుడు సమయము గడిచిపోతూ ఉంది. ఒక సెకండు మరొక సెకండుతో కలవదు. ఇప్పుడు తండ్రి మనల్ని లక్ష్మీనారాయణల వలె తయారు చేస్తారు. మళ్ళీ మీరు అర్ధకల్పం రాజ్యము చేస్తారు. జ్ఞాపకము తెచ్చుకోండి. ఇప్పుడిక సమయము చాలా కొద్దిగా ఉంది. త్వరలో మృత్యులీల ప్రారంభమవుతుంది. మానవులు తికమక పడతారు. చాలా కొద్ది సమయంలోనే ఎన్నో మార్పులు జరుగుతాయి. చాలామంది పెద్ద శబ్దాలు విన్న హార్ట్ ఫెయిల్ అయ్యి మరణిస్తారు. ఎలా మరణిస్తారంటే వర్ణించలేము. ఎంతోమంది వృద్ధమాతలు వచ్చారు, వారికేమీ అర్థము కాదు. తీర్థస్థానాలకు వెళ్ళినట్లు ఒకరిని చూసి మరొకరు తయారై మేము కూడా వస్తామని బయలుదేరి వస్తారు. అన్న తండ్రి చెప్తున్నారు, నేను పేదల పాలిటి పెన్నిధిని. బాబా పేదలను చూసి సంతోషిస్తారు. వారు ఎంత గొప్ప ధనవంతులైనా వారికంటే వీరు 21 జన్మలకు గొప్ప పదవి పొందుతారు. ఇది కూడా మంచిదే. వృద్ధమాతలు వచ్చినప్పుడు వారిని చూసి తండ్రికి చాలా సంతోషం కలుగుతుంది. కృష్ణపురిలో ఎలాగైనా వెళ్తారు కదా, ఇది రావణపురము. ఎవరు బాగా చదువుకుంటారో వారు కృష్ణుణ్ణి కూడా ఒడిలో నిద్రపుచ్చుతారు. ప్రజలు లోపలికి రాలేరు, వారు ఎప్పుడో ఒకసారి దర్శించుకుంటారు. అరే చింటూ, మనము స్మృతి యాత్ర ద్వారా నూతన ప్రపంచాన్ని అనగా స్వర్గాన్ని తయారు చేస్తారు. కొద్దిగా స్మృతి చేసిన స్వర్గంలోకి వచ్చేస్తారు. మనము గుప్తంగా మన స్వర్గమును తయారు చేసుకుంటున్నాము. మనకు శ్రేష్ఠ మతమును ఇచ్చి శ్రేష్టమైన స్వర్గాన్ని స్థాపన చేసేందుకు తండ్రి వచ్చారు. అనేక మార్లు రాజ్యమును పొంది మళ్ళీ పోగొట్టుకున్నాము. బుద్ధిలో ఈ ఆలోచన జరుగుతూ ఉండాలి. ఒకరికొకరు కూడా ఈ మాటలు వినిపించుకుంటూ ఉండాలి. తండ్రిని స్మృతి చేయండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి అని. తండ్రి అరచేతిలో వైకుంఠాన్ని తీసుకొని వచ్చారు. దాని కొరకు పవిత్రంగా కూడా అవ్వాలి. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రి వినిపించిన దానిని బాగా విని తర్వాత నెమరు వేయాలి. ప్రాపంచిక విషయాలలో మన యొక్క సమయాన్ని పోగొట్టుకోరాదు. తండ్రి స్మృతిలో కళ్ళు మూసుకుని కూర్చోరాదు. శ్రీకృష్ణుని రాజధానిలోనికి వచ్చేందుకు చాలా బాగా చదువుకోవాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, మనస్సు బుద్ధిని జంజాటాల నుండి తొలగించి మిలన మహోత్సవాన్ని జరుపుకునే జుమేలా ముక్త్ భవ. కొంతమంది పిల్లలు ఈ జంజాటము పూర్తి అయితే మా స్థితి లేక సేవ బాగుంటుంది అని అనుకుంటారు. కానీ జంజాటాలు పర్వతాల వంటివి. పర్వతము పక్కకి తొలగిపోదు. కానీ జంజాటము ఎక్కడ ఉందో అక్కడి నుండి మీ మనస్సు బుద్ధిని తొలగిస్తే లేక ఎగిరే కళ ద్వారా జంజాటము అనే పర్వతము కంటే పైకి వెళ్ళిపోతే ఆ పర్వతము కూడా మీకు సహజము అని అనుభవం అవుతుంది. జంజాటాల పర్వతంలో జంజాటాలు రానే వస్తాయి. మనము ముక్తంగా ఉంటే బాబాతో మిలన మహోత్సవం జరుపుకోగలము. ఈ అనంతమైన నాటకంలో హీరో పాత్రను అభినయించే వారే హీరో పాత్రధారులు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.